సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథము 18వ అధ్యాయములో వచనము.
2025 డిసెంబర్ 29వ తేదీ.
నా దీపము వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, వెలుగును కలుగచేసి మన దీపమును వెలిగించుచు మార్గములను చూపుతూ ఉన్న దేవునికి వందనములు తెలుపుతూ, దేవాది దేవుడైన యెహోవా మనిషిని తన స్వహస్తాలతో రూపొందించినారు. ఆ మంటిలో తన ఆత్మను ఊపిరిగా ఊది దీపం పెట్టారు. అందుకే ఆయన వాక్యం మన పాదములకు దీపమును, త్రోవలకు వెలుగై ఉన్నది. నేను ఈ లోకమునకు వెలుగై ఉన్నానని, మీరును వెలుగై ఉండాలని దేవాది దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. లోకంలో వచ్చే చీకటి కంటే అధికంగా మన జీవితంలో చీకటి శక్తులు మనల్ని వెంటాడుతూ ఉన్నవి. నిజమైన దేవుని ఆరాధిస్తున్న మనపై నిరంతరము దాడి చేయడానికి కాసుకుని ఎవరిని ఆవరించుదునా, ఎవరిని శోధించుదునా, ఎవరిని మింగుదునా అని వాడు సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అందుకే యేసుక్రీస్తు వారు తన శిష్యులు మొదలుకొని నేటి మన వరకు కూడా మెలకువ కలిగి ప్రార్థించమని హెచ్చరించారు. మనమైతే లోకం వైపు, పనుల వైపు చూస్తూ ప్రార్థనకు సమయం కేటాయించక నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాం. తద్వారా చీకటి శక్తులతో ఆవరించి సాతాను శోధిస్తూ ఉన్నాడు. వాడి శోధనల నుండి విడుదల పొంది దేవుని కాపుదలతో సురక్షితంగా ఉండాలంటే ఆయననే రక్షకుడిగాను, కేడెముగాను, ఆశ్రయముగాను చేసుకుంటే ఆ చీకటి శక్తులను యేసుక్రీస్తు నామమున వెళ్ళగొడుతూ యుద్ధంలో విజయమును, వెలుగును పొందగలము. ఆయన వాక్యం ద్వారా మన ఆత్మలకు దీపముగాను, జీవితములకు వెలుగును నింపుతూ ఉన్న తేజోమూర్తి అయిన యేసుక్రీస్తు కృప వాత్సల్యతలు మనపై నిరంతరము కుమ్మరించును గాక. ఆమెన్.
ప్రార్థన. మా స్తుతుల సింహాసనంపై ఆసీనుడైన క్రీస్తునాథ, మాచే స్తుతులను, నైవేద్యములను, అర్పణలను గైకొని దీవిస్తున్నందుకు ఎల్లప్పుడూ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే శక్తిని మాకు దయచేయుము. మా కుటుంబములను, మా జనాంగములను, మమ్ములను, మా బిడ్డలను, మా ఉద్యోగములను, వృత్తులను, వ్యాపారములను, విద్యాభ్యాసములను, మా చేతి పనులను, మా సర్వమును నీవే దినదినాభివృద్ధి కలిగించమని వేడుకొనుచున్నాము. నేటి సోమవారం నుండి ఈ వారమంతయు నీవు మాకు ఇచ్చిన పనులకు వెళుతూ ఉండగా తోడుగా ఉండి నడిపించి కాయమని వేడుకొనుచున్నాము. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ పిల్లలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖంలో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చుమని వేడుకొనుచున్నాము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయములను దయచేసి నీ సన్నిధిలో సాక్షులుగా నిలవబెట్టుము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నూరంతలుగా ఆశీర్వాదములను కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. మాకు కావలసిన ఈవులను అనుగ్రహించుము. ఈ పరిచర్యను నీ రెండవ రాకడ వరకు కొనసాగింప చేయుము. మేము ఇతరులకు ఈ వాక్య వాగ్దానం పంపుట ద్వారా నీ సువార్తలో భాగస్వాములను చేసి గొప్ప భాగ్యములతో నింపుము. ఏ ప్రార్థనా అంశములను మర్చితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున ఆయన యొద్దకు వచ్చిన మన హృదయమును అర్పించి నిరంతరము ఆయనను ఆరాధించగలిగే దైవస్థితిని దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించి తన దీవెనల వర్షము కుమ్మరించి వర్ధిల్ల చేయునుగాక.
దేవా, ఎల్లప్పుడూ నే
ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ Maranatha.